నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
చూసుకున్నట్లయితే దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు. ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది, దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క విషయ కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఇప్పుడు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వారికమ్మ తృతీయ దశమాధిపతి అవుతాడు శుక్రుడు, గురువేమో పంచమ అష్టమాధిపతి అవుతాడు.
ఓకే.
తృతీయ దశమాలు అంటే ఏమిటి అంటే మీరు ఇంటర్వ్యూస్, మాట్లాడుకోవడము, కమ్యూనికేషను.
ఓకే.
దశమం అంటే వృత్తి. ఇక్కడ వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది వస్తుంది అంటే వీళ్ళు చేసే ఆఫీస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆఫీస్కి వెళ్తుంటారు కదా, వాళ్ళు చేసే వృత్తి ప్లేసెస్ ఉంటాయి కదా మా ఆఫీస్ అని, అక్కడికి వెళ్ళి అక్కడ వీళ్ళ పై బాస్ కానీ లేకపోతే వీళ్ళ కొలీగ్స్లో కానీ ఎవరైనా స్త్రీమూర్తి ఉంటుంది అనుకోండి, వాళ్ళతో జరిగే కమ్యూనికేషన్స్ వల్ల వీళ్ళ జాబ్కి ఇబ్బంది వస్తుంది సింహం వారికి.
అవును అవును ఓకే ఓకే.
అందుకని ఏమిటి, స్త్రీలతో మాట్లాడేటప్పుడు తొందరపడి మాట్లాడకుండా ఎటువంటి ఆవేశం వచ్చినా ఏదైనా తొందరప అంటే కోపం వచ్చినా కూడా ఒక్క రెండు నిమిషం కనుక మనం ఆగామనుకోండి, ఇప్పుడు ఇది మాట్లాడాలా వద్దా, నేను ప్రదర్శించాలా వద్దా అని లైఫ్ అంతా కూడా ఎలా ఉంటుందంటే అమ్మ, మీరు మాట్లాడే మాట ఎంత ప్లెజెంట్గా ఉంది, అవతల వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఇబ్బందికరం లేకుండా ఉంది అనే దాని మీద మీ లైఫ్ మొత్తం డిజైన్ చేయబడుతుంది.
అవును. అవును.
కాబట్టి పర్టికులర్గా ఈ శుక్రుడు స్త్రీ కారకుడు అవుతాడు కాబట్టి ఈ ఆఫీస్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండవది ఏంటంటే ఆటోమొబైల్, బ్యాంకింగ్ సెక్టార్సు, మరియు వాహనాలకు సంబంధించిన కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన వృత్తులు ఉంటాయి కొన్ని, టెలికమ్యూనికేషన్స్, మొబైల్ రిలేటెడ్ సంబంధించినవి, దాని యాక్సెసరీస్ సంబంధించినటువంటివి, ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తుంది. ఇక మరి గురువు పంచమాష్టమాధిపతి అనుకున్నాం కదా, సహజంగానే సింహం వారికి ఏంటంటే కాస్త ఈ షేర్ మార్కెట్ ఇట్లాంటి వాటి మీద కొంత గ్రిప్ ఉండడము, కొంచెం అట్లాంటివి చేయడం జరుగుతూ ఉంటుంది. గురువు కంబస్ట్ అవుతున్నాడు కాబట్టి పర్టికులర్గా వీళ్ళు గోల్డ్ మీద, లేకపోతే ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ మీద, లేకపోతే కన్సల్టెన్సీస్, విద్యా సంబంధించిన వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, లేదా వాటికి సంబంధించిన షేర్ షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు ఐయుఐలు, ఐవీఎఫ్లు చేయించుకుంటూ ఉంటారు కొంతమంది సంతానం కోసం. వాళ్ళకి ఏదైనా పంచమ స్థానం పాడైంది అనుకోండి అమ్మా ఎవరికైనా, దానివల్ల వాళ్ళకి సంతానం కలగనప్పుడు ఇట్లాంటి చికిత్సలు చేయించుకుంటూ ఉంటారు. ఇటువంటి విషయాల్లో వీళ్ళకి పరిపూర్ణంగా ఇప్పుడు వీళ్ళు కరెక్ట్గా ఉన్నారా, ఇప్పుడు చేయించుకుంటే ఫలితం ఉంటుందా లేదా అని కంప్లీట్గా తెలుసుకోవాలి. వీలైనంత మట్టుకు ఈ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యం అయిపోయాక చేయించుకోవడం మంచిది, వీరు గుర్తుపెట్టుకోండి. అలాగే సంతానానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే విషయంలో, అంటే సంతానం ఆల్రెడీ పొందుతారు కానీ వాళ్ళని ఎక్కడికో హాస్టల్కి పంపించడమో లేకపోతే ఇంకోటి ఎక్కడికో పంపిస్తుంటారు, ఉద్యోగం కోసమనో వ్యాపారం కోసమనో లేకపోతే చదువు మన చదువు కోసమనో, ఇలాంటి ముఖ్యంగా చదువు కోసం పంపించేటువంటి విషయాలు. ఎందుకంటే ఇక్కడ సింహం నుంచి పంచమాధిపతికి అష్టమాధిపత్యం కూడా వచ్చింది. అంటే సింహం నుంచి జా ఆ యొక్క జాతకుడి లేదా జాతకురాలి యొక్క సంతానము, సంతానానికి సంబంధించిన విద్య, లేదా సంతానం ఏదైనా వాహనం కొనుక్కోవాలనుకుంటే ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు చేయవలసినటువంటి దేవత మరి మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అంటే సూర్య భగవానుడికి చూడండి మనం ఎక్సర్సైజ్ చేస్తుంటాం, ట్వెల్వ్ పోస్టర్స్ అంటూ ఉంటారు. మరి వీళ్ళు చేయాల్సిన రెమెడీస్ ఏమిటి, పరిహార మార్గం ఏమిటి అంటే సూర్యుడు నమస్కారాలు ఉంటాయి, మీరు చూసే ఉంటారు, ట్వెల్వ్ పోస్టర్స్ చేస్తుంటారు. అది కనుక వీరు చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహం వల్ల కంబస్ట్ అయ్యి మీరు ఏదైతే ఇబ్బంది పడతారో ఆ యొక్క ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది.
ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా అవునమ్మా అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా శుక్రుడు వివాహానికి గృహాలకి కారకుడు కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు. రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటి కూడా చేయకూడదు.
ఓకే.
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు.
అవును. ఓకే.
ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి. అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది.
ఓకే.
ఓకే, అదేవిధంగా ప్రయాణాలు ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు.
అవును. అవును.
అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు.
అవును.
ఎందుకంటే భగవత్ సంబంధించిన వాటి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట.
అవును.
ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహ గృహారంభము చేయకూడదు అన్నాం.
చేయకూడదు.
కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ ఎక్స్ట్రా సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్ వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మ మౌఢ్యమే కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓ, ఇంటీరియర్స్.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదు అన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
అవును.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా. కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు అమ్మకూడదు ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
ఓకే. అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
అవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్ని ఏమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవండి నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు. కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు? తొందరలో టక్మన్ రే రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు మూమెంట్కి కాబట్టి. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో. నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది. సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాగా, ఇన్ని ఇంతకాలం మేము ముహూర్తాలు అదే సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది. అది
thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం.
శ్రీమాత్రే నమః.